హాయ్ అండి, ఇవాళ sojja kudumulu చేస్తామని ఉన్నాను. చూడండి, సొద్దలు ఈ విధంగా నీట్గా శుభ్రంగా చెరుక్కోవాలండి, రాళ్ళు గీళ్ళు ఏం లేకుండా. కేజీ సొద్దలు ఇసురాయిలు వేసుకుని ఇసురుకుంటానా అండి. చూడండి, ఇసురాయిలో ఇసురుకొని చేసుకుంటే బాగుంటాయండి సొద్ద కుడుములు. మొత్తంగా ఇసురుకోవాలండి. అంతా ఇసురాయితో ఈ విధంగా ఇసురుకోవాలండి. కొద్దిగా బరగ్గా ఇసురుకోవాలి. మాదిరి ఇసురుకుంటే చాలు. ఎందుకంటే కుడుములకి ఒకరు బరగ్గా ఉంటే బాగుంటుంది. మీరు మిషన్లో ఆడించుకోవాలన్నా ఒకరు బరగ్గా ఆడించుకోండి, కుడుములకి టేస్ట్గా ఉంటుంది, బాగుంటాయి. sojja kudumulu చేస్తున్నానండి. ఈ మాదిరిగా ఇసురుకున్నానండి. ఈ మాదిరిగా మీరు మిక్సీకైనా కొట్టుకోవచ్చు, లేకపోతే గ్రైండర్కైనా ఆడించుకోవచ్చు. మిషన్కి కొద్దిగా బరగ్గా ఆడించుకోవాలా. నేను మాత్రం ఇదేం కొలతలు అవసరం లేదండి. సొద్దపిండి, బెల్లము దీనికి ఇప్పుడు కలుపుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలా, ఎందుకంటే మనం తినేటప్పుడు ఇది సప్పంగా ఉంటాయండి, అందుకని సాల్ట్ వేసుకోవాలా. చల్లనీళ్ళు వాటర్ వేసుకొని కలుపుకోవాలా. కొద్ది కొద్దిగా వేసుకోండి, చూసుకుంటా. ఇది తింటే చాలా బలం అండి. వినాయకమయ్య పండగకు చేసుకుంటారు ఎక్కువ, వినాయకమయ్యకి పెట్టుకుంటారు, గణేశునికి. ఇది ఉప్పు చూసుకోవాలి, మళ్ళీ కలుపుకున్నాక ఒక ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి.
తీసుకోవాలండి చాలా మాదిరిగా. ఇప్పుడు కుడుములు కట్టుకుందామండి. వాటర్ తీసుకొని చేయిలు తడుపుకొని కుడుములు ఇట్లా కట్టుకోవాలండి. ఈ మాదిరి చేసుకోవాలా. చూడు ఇంత ఉండాలా. ఆవిరి కుడుములు అండి ఇవి. ఇలా దీని మధ్యలో బెల్లం పెట్టుకోవాలి. నువ్వు పిండి అయినా పెట్టుకోవచ్చండి, కానీ బెల్లం పెట్టుకుంటాం. ఎవరికి ఏది ఇష్టమైతే అట్లా ఇట్లా సెంటర్లో మళ్ళా ఈ మాదిరి చేసేయాలండి కుడుములు. లోపల బెల్లం పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ అలాగే చేసుకోవాలండి. ఇట్లా చేసుకొని బెల్లం పెట్టుకొని మళ్ళీ పైన ఇలా కప్పేసుకోవాలి. లోపల తీపున్నా కూడా పైన ఉప్పు కలుపుతాం కదండి, ఉప్పంగా ఉంటుంది తింటే చాలా బాగుంటాయి. గణేష్ పండుగ వచ్చేతలకు మేము ఎక్కువగా చేస్తామండి మా పల్లెలో ఇవి. వినాయకమైకి పెట్టుకున్నాటికి ఆవిరి కుడుములు అంటాము. అన్నీ కట్టేసుకున్నానండి, అన్నీ చేసుకున్నానండి. చూడు ఈ విధంగా. ఇంకా వాటర్ వేసుకోవాలండి. ఇడ్లీ పాత్ర తీసుకోండి, ఇట్లా లోతుగా ఉండాలి ఇడ్లీ పాత్ర తీసుకొని వాటర్ వేసుకోండి. ఇట్లా పాత్రకు మునిగేట్టుగా ఇక్కడ దాకా పోసుకోండి నీళ్ళు, ఎందుకంటే ఎక్కువసేపు. నేను 2 చెంబులు పోసుకున్నానండి. ఇది చూసుకుంటానండి, దీన్ని చూసుకొని చేసుకుంటాను. ఈ మాదిరిగా పాత్రది ఇది ఇడ్లీలు పెట్టుకునేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్కొక్కటి ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకోండి. అట్లే అన్నీ అలాగే పెట్టేసుకోవాలా. మూత పెట్టేయాలా. స్టవ్ వెలిగించుకోవాలండి. ముందు స్టవ్ వెలిగించుకోవాలండి. ఇవి పెట్టుకోవాలా కుడుములు.
ఒక 20 నిమిషాలు ఉడకాలండి. మధ్య మధ్యలో చూసుకోండి, ఒక్కొక్కసారి నీళ్ళు అయిపోయేట్టుగైతే వేసుకోండి. మాకు నేనంటే లోతుగా ఉంది కాబట్టి దండిగా నీళ్ళు వేసుకున్నాను. 20 నిమిషాలు ఉడకాలండి.
అయిపోయిందండి. 20 నిమిషాల తర్వాత చూడండి ఉడికినట్టుండదు. ఫోర్క్ తోటి పెట్టి చూస్తే తెలిసిపోతుంది ఉడికిందని. ఇంకా ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. సజ్జ కుడుములు ఈ మాదిరి చేసుకోవాలా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.